Nagarkurnool జిల్లా పెద్దకొత్తపల్లి మండలం చిన్న కొత్తపల్లి గ్రామంలో అరుదైన ఘటన చోటు చేసుకుంది. నరేందర్ అనే వ్యక్తి ఇంటి వద్ద మేడి చెట్టుకు కళ్ళు పారుతుంది. చెట్టు నుంచి తెల్లటి ద్రవం కారుతూ ఉండడంతో కొమ్మలకు కుండలను తగిలించి ఆ కళ్ళను సేకరించాడు. ఇక మొదట్లో రెండు బిందెల కళ్ళు వచ్చేదని, ప్రస్తుతం ఉదయం పది సీసాల కళ్ళు, రాత్రి మరో పది సీసాల కళ్ళు మాత్రమే వస్తుందంటూ గీత కార్మికుడు శివ తెలిపారు. అయితే మేడి కళ్ళు ఆరోగ్యానికి మంచిదని ప్రచారం కావడంతో గ్రామస్తులు సీసాకు యాభై రూపాయలు చెల్లించి తీసుకెళ్తున్నారు.
వాళ్ళు కూడా ఫోన్ చేసారు కానీ నేను మళ్ళీ ఫోన్ ఎత్తకపోయి ఆయన ఇష్టం అని నేను.
తాటికల్ కన్నా ఈతకాయల కన్నా మెడికల్ బాగుంది. డైలీ సాయంత్రం గ్లాసు, పొద్దుగా గ్లాసు తాగుతున్నాం. కాళ్ళ నొప్పులు అయితే మాకు వస్తలేవు, మంచిగా ఉంది. తాటికాయల కన్నా ఈతకాయల కన్నా మెడికల్ తాగితే నేను రోలే ఏ వాటి.
కళ్ళు మేడి కళ్ళు మంచిగా ఉంది తాగితే. కొబ్బరి బెండు నీళ్ళ లాకున్నాయి. బాడీ లెంత్ మంచిగా ఉంది. నరాలు వీక్నెస్ ఏం లేకుండా కాళ్ళు తొడలు మొత్తం బరువు శాతం ఉంటే తగ్గింది, మంచిగా ఉంది బాడీ. అంత రుజువు వస్తుంది, నోరు గుడక నొప్పులన్నీ తగ్గినాయి. సాయంకాలం.